అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఈ రోజు మనము చాలా మంది అడుగుతున్నారు, మనం రకరకాలుగా చాలా రోజుల నుంచి ధూపం పొడి ఇస్తున్నాం. మనం వ్యాపార అభివృద్ధి కోసం కావచ్చు, భూత ప్రేత పిచాసి గాలిపీడ నివారణ కోసం కావచ్చు, ఇంట్లో ఎవరికైనా సరే మనకు సఖ్యత లేకుండా కొట్లాటలు అవుతుంటాయి, గొడవలు పడుతుంటారు, ఇలాంటి గొడవల కోసం కావచ్చు, ఇలాంటిది ఏదైనా సరే ఒక నెగిటివ్ ఏదైనా ఉండి మనల్ని సతాయిస్తూ ఉంటుంటే పాజిటివ్ కోసం అని చెప్పేసి అని మనము మన మఠం తరపు నుంచి చేసేసి గుగ్గిలము, మైషాసి, సాంబ్రాణి, రకరకాల వనస్పతి. దాదాపు ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది ఈ డబ్బా వచ్చేసి యాభై గ్రాములు ఉంటుంది. సరిగ్గా మీరు వాడుకుంటే ఇది నెల రోజులు వస్తుంది. నెల రోజులు మీరు వాడుకోవచ్చు. ధూపం వేసే విధానం అడుగుతున్నారు. మన మఠం తరపు నుంచి చాలా మంది ధూపం పొడి తీసుకున్న వాళ్ళు ధూపం వేసే విధానం అడుగుతున్నారు. గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో ఆ అన్ని గదుల్లో ప్రతి ఒక్క మూల, ఇప్పుడు మనకు గోడలకు మూలలు ఉంటాయి కదా, ప్రతి ఒక్క మూలకు వచ్చేసేసి ధూపం పడేలాగా చూసుకోండి. ప్రతి ఒక్క మూలకు ధూపం పడేలాగా చూస్తే మీరు వేస్తున్న ధూపం పై వరకు వెళ్ళేసి మీకు పైన వచ్చేసేసి మనకు స్లాబ్ ఏదున్నా సరే, రేకులుండని స్లాబ్లు ఉండని ఏదుండా కానీ పై వరకు వెళ్ళిపోయేటట్టు చూసుకోండి. అలాగొచ్చేసి చిన్నగా వేయండి. ఇక మీరు ధూపం వేయడానికి సవితలు, కర్రలు వచ్చేసి మామిడి, చండ్ర, మోదుగ, లేకపోతే వచ్చేసేసి రావి, తర్వాత మర్రి, ఇట్లా జువ్వి, ఇట్లాంటివి బాగా దేవతాశక్తి ఉన్నవి, అతీంద్రియ శక్తులు ఉంటాయి ఈ చెట్లకి. రావి చెట్టు గొప్ప చెట్టు, మొత్తం బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం రావి చెట్టు. ఇట్లాంటి దైవిక శక్తులు ఉన్న చెట్ల నుంచి తెచ్చిన, ఏ వృక్షం నుంచి తెచ్చిన ఈ కర్రలైనా సరే మీరు నిప్పులు చేసేసి వాటి మీద మీరు ధూపం పొడి వేసుకోవచ్చు. మామిడి అయితే అత్యంత విశేషమైన ఫలితాలు ఇస్తుంది పాజిటివ్ ఎనర్జీగా. ఇక మేము ఒకవేళ ఈ ధూపం పొడి కోసం అని చెప్పేసి అని మీరు చెప్పిన ఒకవేళ కర్రలు నేను సంపాదించుకోలేము అని చెప్పేసి అని అంటే, పట్టణవాసం లాగా ఎక్కడైనా సరే మీరు సిటీ లైఫ్ ఒకవేళ ఉన్నట్టయితే మీకు సహజంగా బొగ్గులు దొరుకుతుంటాయి. నూటికి ఆ బొగ్గులు మాత్రం నూటికి తొంభై శాతం మాత్రం మనము మేమైతే సర్కారు ముళ్ళు అంటుంటాం మనం.
తుమ్మలో మురికి తుమ్మ, సర్కారు తుమ్మ అని చెప్పేసి అంటుంటారు, ఢిల్లీ తుమ్మ అని కూడా అంటుంటారు. దాన్ని ఆ కర్రదే వస్తుంటది. నేను చూస్తా బొగ్గులు బట్టీలు బట్టీలు పెట్టి కాల్చి అవి తీసుకొని వచ్చేది నేను బాగా చూశాను. నేను ఇవే ఎక్కువగా ఉంటాయి, ఈ తుమ్మ కట్టెలే ఉంటాయి. ఈ తుమ్మ కట్టెలు వాడిన బొగ్గులైనా కానీ పర్వాలేదు, ఏ చెట్టు బొగ్గులైనా కానీ పర్వాలేదు, వాటిని నిప్పులు చేసేసి కూడా ధూపం పొడి వేసుకోవచ్చు, ఎలాంటి దోషం లేదు. మీకు ఒకవేళ అవకాశం ఉంది అంటే మాత్రం ఏదైనా దైవికమైన వృక్షం నుంచి తెచ్చిన కర్రలు వాటిని వచ్చేసి నిప్పులుగా చేసుకొని ధూపం వేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. పిడకలు, ఆవు పిడకలు శ్రేష్టకరమైనవి. మీరు దేశీయ ఆవు పిడకల నుంచి కూడా మీరు పిడకలని నిప్పులుగా చేసేసి కూడా ధూపం పొడి వేసుకోవచ్చు. మీకు ఒకవేళ దొరికింది అని చెప్పేసి అంటే ఆవు పిడకలు కానీ, ఇక ఇంకా మీరు ఒకవేళ దేశీ ఆవు పిడకలు దొరకలేదంటే మీకు దొరికినట్టుగా సహజంగా వచ్చేసి జెర్సీ ఆవు కానీ, లేదంటే మనకు బర్రె నుంచి వచ్చినాయి కానీ ఏ పిడకలైనా సరే వాడుకోవచ్చు, ఏమీ దోషం లేదు. కానీ మొదటి ప్రాధాన్యత మాత్రం దేశీ ఆవు పిడకలకు ఇవ్వండి. ఆ పిడకలతో కూడంగా మనం ధూపం వేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. వాస్తవానికి కొంతవరకు దీంట్లో కూడా దేశీ ఆవు పిడకల పొడి కూడా కలుస్తుంది. ఇక మీరు ఈ ధూపం పొడి వేసేటప్పుడు నరసింహస్వామికి సంబంధించిన మంత్రం కానీ, హనుమంతులకు సంబంధించిన మంత్రం కానీ, దుర్గమ్మకు సంబంధించిన మంత్రం కానీ మీరు ధూపం పొడికి వాడుకోవచ్చు. లేదంటే నమశివాయ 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 అనుకుంటూ కూడా వాడుకోవచ్చు. మనము మన మఠం తరపు నుంచి ఎక్కువగా మనం శ్రీ దుర్గాదేవి నమః, శ్రీ వాగ్దేవి మహాకాళిం మహాలక్ష్మీం సరస్వతిం త్రిశక్తి రూపిణిం అంబాం దుర్గం చండీ నమామ్యహం. శ్రీ దుర్గాదేవి నమః, శ్రీ దుర్గాదేవ్యై నమః, శ్రీ వాగ్దేవి మహాకాళిం మహాలక్ష్మీం సరస్వతిం త్రిశక్తి రూపిణిం అంబాం దుర్గం చండీ నమామ్యహం. శ్రీ దుర్గాదేవ్యై నమః. ఈ మంత్రాన్ని మనం ఎక్కువ కూడా చెబుతూ ఉంటాము. ఈ మంత్రాన్ని చేస్తూ ధూపం వెయ్యండి, అమ్మవారి శక్తి పూర్తి కూడా ఇంటిని రక్షణగా శుద్ధికి చేస్తుంది అని చెప్పేసి అని చెప్తూ ఉంటాము. మీరు దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అని కూడా వేయవచ్చు. దీనికి ఇదే మంత్రం అని లేదు. మీరు నూట ఎనిమిది రకాల మూలికలకు మనము కలిపి మరీ ధూపం పొడి చేశాము. మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీరు ఏదైనా ఒక దైవిక శక్తితో వేస్తే ఇంకా ఎక్కువ పాజిటివ్ ఉంటుంది. మీరు ఆ పంచాక్షరి చేసుకుంటూ వేసినా కానీ రిజల్ట్ మాత్రం బాగుంటుంది. మీకు ఒకవేళ కావాలి అని చెప్పేసి అంటే సంప్రదించండి. లేదా మన తాంత్రిక పాఠశాల యూట్యూబ్ ఛానల్లోనే రకరకాల మూలికలు, ఔషధీలు మనం పెడుతూ ఉంటాము. వాటన్నిటిని కూడా మనము సేకరించేసి, మనం శాస్త్రీయంగా పూర్తి కూడా మంచిగా సేకరించేసి ఎండకు పెట్టి ఆరించిన తర్వాత చిన్న చిన్న ముక్కలు చేసుకొని మనం ధూపం పొడిగా కూడా వాడుకోవచ్చు. ఒక్కటే మన నినాదం, మీకు అందుబాటులో ఉంటే మీరే తెచ్చుకొని వాడుకోండి. మీకు దొరకలేదా మనల్ని సంప్రదించండి. ఒక్కటే ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, వాడుకోండి, శుభాలు పొందండి.
మీ అందరి శుభాలు కోరుతూ నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల. నర్మదే హర్ నమ శివాయ. నాగురధికం నాగురధికం నాగురధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.